ఒక క్రిస్టియన్కి ఎక్కువగా ఏమనిపించింది అంటే, దేవునికి నేను దగ్గరగా ఉండాలి, దేవుడు నాకు దగ్గరగా ఉండాలి అని అనిపించింది. మనం దేవుడికి దగ్గరగా ఉండాలి, మనకి దేవుడి దగ్గరగా ఉండాలి, మనం ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు జవాబు ఇవ్వాలి అని అనుకుంటాం. అయితే అలా చేయాలి అంటే ఏం చేయాలి? అయితే మన జీవితంలో దేవుని ముఖ దర్శనం కోసం మనం ఎంతసేపు ఆరాధించినా, ఎంతసేపు ప్రార్థన చేసినా మన జీవితంలో ఒకటి కొదువుగానే ఉంటా ఉండిద్ది. అదేంటనేది తెలియదు. ఎందుకనంటే బైబిల్లో ఒక మాట రాసి ఉంది, యిర్మీయా గ్రంథము పదిహేడు తొమ్మిది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? మనకు దేవుడు దగ్గరగా ఉండాలంటే వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన హృదయం. మన హృదయం మనల్ని మోసం చేయకుండా ఉండాలి. మన హృదయం చాలా సింపుల్గా మనల్ని మోసం చేసేసిద్ది, చాలా ఈజీగా మనల్ని మోసం చేసేసిద్ది. ఎందుకని? హృదయానికి ఉన్న లక్షణం అది ఘోరమైన వ్యాధి కలిగింది, అది మోసకరమైంది. మోసం అంటే ఏంటి అర్థం? పక్కనోడికి కూడా తెలియకుండా చేసేదాన్ని మోసం అంటారు, అవతలోడు గ్రహించకుండా చేసేది. మన హృదయం మనల్ని మనకు తెలియకుండా మోసం చేస్తూ ఉండిద్ది. అయితే దేవునికి దగ్గర అవ్వాలి అంటే ఫస్ట్ మనం కనిపెట్టాల్సింది ఏంటంటే ప్రాబ్లం మన హృదయాన్ని కనిపెట్టాలి. నా యొక్క హృదయాన్ని నేను ఫైండ్ అవుట్ చేయాలి, అది నన్ను మోసం చేస్తుందా అనేది మనం కనిపెట్టాలి. మనం ఏం చేస్తామంటే హృదయంలో ఏమన్నాడు, అనేక ఆలోచనలు పడతాయి, కానీ యెహోవా తీర్మానం స్థిరము. చాలా ఆలోచనలు పడతాయి, రకరకాల ఆలోచనలు పడతాయి. నేను అది చేయాలి, ఇది చేయాలి, అతను నా గురించి ఇలా అనుకుంటున్నాడు, నేను ఇలా చేయాలనుకుంటున్నాను, నేను ఇలా అనుకుంటున్నాను, అతను ఏమన్నా ఆలోచించాడేమో, ఇదేమో అదేమో, నేను దేవునికి ఇలా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు ఇలా రిప్లై ఇవ్వాలేమో, ఇట్లా అనేక రకాలైన ప్యాటర్న్స్ తోటి మనం మన హృదయం నిండిపోయి ఉండిద్ది. కానీ దేవుడు వాటి వేటి విషయంలో కూడా జవాబు ఇవ్వడు. ఎందుకని? నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో నీవు దేవుణ్ణి ఆరాధించాలి. ఓకేనా? పూర్ణం అంటే ఏంది? రౌండ్ సున్నా, క్లియర్గా ఉండాలన్నమాట. అందులో ఒక డాట్ ఉన్నా కానీ నువ్వు దేవుణ్ణి ఆరాధించాలంటే కష్టం. దేవుడు కోరుకునేది ఏంది? ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. అయితే దేవుడు మనకు దగ్గరగా ఉండాలి, దేవునికి నేను దగ్గర అవ్వాలి. యేసయ్యా అని పిలవగానే దేవుడు నాకు వెంటనే నాకు వెంటనే జవాబు ఇవ్వాలి. ఒక వ్యక్తి గురించి నేను ప్రార్థన చేసినప్పుడు, ఒక సమస్య గురించి నేను ప్రార్థన చేసినప్పుడు వెంటనే నాకు విడుదల కావాలి. వెంటనే నాతోటి రెండు నిమిషాల్లో దేవుడు మాట్లాడాలి. వెంటనే టూ మినిట్స్లో నాకు ఆన్సర్ రావాలి. వాళ్ళ గురించి ప్రార్థన చేసిన, నా గురించి ప్రార్థన చేసిన, ఒక బలహీనత గురించి ప్రార్థన చేసిన వెంటనే నాకు జవాబు రావాలి. యేసయ్య మాట్లాడతాడు, కానీ వినేవాళ్ళు లేరు. వినకపోవటానికి కారణం ఏంది? మనకి చెవులు లేవా?
ఉన్నాయి. మరి ఏంటి గ్రహించే హృదయం? ఏమన్నాడు? ఆయన పిలిచినప్పుడు వినే హృదయం మన దగ్గర లేదు. ఎందుకని? మన హృదయం చాలా మోసం చేస్తూ ఉండిద్ది. మనకన్నీ తెలుసులే, ఏలీకి అన్నీ తెలుసు, కానీ ఏసే దేవుడు పిలిస్తే వినటం మాత్రమే తెలియదు. ఏమన్నాడు? సమూయేలుకి వినపడింది, ఏలీకి వినపడలేదు. ఏంటి ప్రాబ్లం? ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, దేవుడు మనకు దగ్గరగా వినాలి అంటే ఇక్కడ చూడండి, దావీదు భక్తుడు ఒక మాట అంటాడు. అతడు ఎప్పుడు ఏ స్థితిలో ఆ మాట అంటున్నాడో తెలుసా? చూడండి, కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడు. కొంతమంది పిలిచినా పట్టి పట్టకుండా వెళ్ళిపోయినట్టు ఉంటారు కదా, మనమేమనుకుంటాం, అరే వాడు చూసి చూడనట్టు వెళ్తున్నాడు రా అని అనుకుంటారు, అనుకోరా? కానీ ఇక్కడ ఏమన్నాడంట, విరిగి నలిగిన హృదయం దేవుడు ఏం చేయడు? అలక్ష్యం చేయడు. అంటే నీకు రిప్లై ఇవ్వకుండా ఉండడు అని దాని అర్థం. నీకు ఆన్సర్ చేయకుండా ఉండడు. ఆ నీకు నీ ప్రార్థనకి నువ్వు అడిగిన దానికి ఆన్సర్ చేయకుండా ఉండడు. నువ్వు ఒక విషయం ఒక మనవి అడిగావంటే, ప్రభువా ఈ విషయం ఏంటి అని అడిగితే దేవుడు వెంటనే జవాబు ఎప్పుడు చెబుతాడంటే, దానికి ముందు నీ హృదయం విరిగి నలిగి ఉండాలి. నీ హృదయం ఏమై ఉండాలి? విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడు, దాన్ని ఇగ్నోర్ చేయడు, దాన్ని తీసిపడేయడు. చేస్తూ ఉంటాళ్లే అతను ప్రార్థన ఆయన అనుకోడు. దేవుడు అరే ఈ రిక్వెస్ట్ ఎప్పుడు వచ్చింది, ఇమ్మీడియట్గా అతనికి జవాబు పంపించండి. దేవుని సన్నిధికి మన రిక్వెస్ట్ ఎప్పుడైతే వెళ్ళిద్దో, మన హృదయంలో నుంచి బాధ వేదన ఎప్పుడైతే వెళ్ళిద్దో, వెంటనే దేవుడు అరే ఇతను ప్రార్థన చేసేయాడా, అవునా, ఇతనికి వెంటనే ఈ జవాబు ఇచ్చి పంపించేయండి, వెంటనే టూ మినిట్స్లో ఇమ్మీడియట్గా అతనికి ఆన్సర్ పంపించేసేయండి. అవునా, అలా పంపిస్తాడా? పంపిస్తాడు. నిజంగా దేవుడు ప్రతి మనిషి విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడు. మరి ఈ విషయం దావీదుకి ఎలా అర్థమైంది? అక్కడ ఏమని రాస్తుందంటే, దావీదు బత్షెబాతో పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత నాతాను ప్రవక్త వచ్చి అతనితోటి మాట్లాడిన తర్వాత అతనికి మీదకి శాపాలు వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది. అప్పుడు దాకా యుద్ధాలు గెలుస్తున్నాడు, అన్నీ అతను అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి, అతనిదే రాజ్యముగా నడుస్తుంది, అతను చెప్పిందే వేదవాక్కుగా ఉంది. అతనేమనుకున్నాడంటే దేవుడు నన్ను అభిషేకించాడు కాబట్టి ఇంకా నేనేం చేసినా చెల్లిద్ది అని అనుకున్నాడు. కానీ అక్కడ ఏం జరిగింది? అతని హృదయం అతన్ని మోసం చేసేసింది, అతనికి కూడా అర్థం కాలేదు. తర్వాత నాతాను ప్రవక్త వచ్చి ప్రవచించి చెప్పాడు, నీ జీవితం ఎలా ఉంది, ఒకటికి నాలుగు అంతలు చెల్లించాలి అని చెప్పినప్పుడు అప్పుడు ఈ కీర్తన రాస్తున్నాడు. దానిపైన రాస్తుంది, దావీదు బత్షెబ వద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని వద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. అప్పుడు అతను ఆలోచిస్తున్నాడు, హృదయం గురించి ఆలోచిస్తున్నాడు. అయ్యా విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు పట్టించుకుంటావు కదయ్యా అని.
ఓకేనా? ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, విరిగి నలిగిన హృదయం గురించి ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, దేవుడు జవాబు ఇవ్వాలి అంటే ఒక మనిషికి ఏముండాలి? విరిగి నలిగిన హృదయం ఉంటే దేవుడు ఏం చేస్తాడు? అలక్ష్యం చేయడు, వెంటనే ఆన్సర్ పంపిస్తాడు. బైబిల్లో అలా ఉందా? అలా ఉందా? విరిగి నలిగిన హృదయం అంటే ఏంది? దానియేలు గ్రంథం చూడండి. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవయవ వచనం. నేను ఇంకా పలుకుచూ ప్రార్థన చేయుచు
పవిత్ర పర్వతము పర్వతము కొరకు
పవిత్ర పర్వతము కొరకు
నా దేవుడైన యెహోవా ఎదుట
నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును
నా పాపమును నా జనము యొక్క పాపమును
నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు.
ఒప్పుకొనుచు,
ఏ ఎవరెవరు పాపాలు ఒప్పుకుంటున్నాడంట? నా పాపము, నా జనుల పాపాలు ఒప్పుకుంటున్నాడు. దానియేలు పాపం చేసినట్టు ఎక్కడ ఉందా? లేదు. కానీ అతను ఏం చేస్తున్నాడంటే, నా పాపము నా జనముల యొక్క పాపం ఒప్పుకోను. విరిగి నలిగిన హృదయం అంటే మన హృదయంలో ఉన్న పాపాన్ని ఒప్పుకోవటం. మన హృదయంలో ఉన్న పాపాన్ని ఏం చేయటం? ఒప్పుకోవాలి దేవుని దగ్గర. లేదంటే అది విరగదు. విరిగితేనే అది దేవుని ముందు మోకరిల్లుద్ది. దేవుని ముందు మనం మోకరిల్లాలి అంటే మనం విరగాలి. ఒక మనిషి నిటారుగా ఉన్న మనిషి విరిగితేనే దేవుని ముందు మోకరిల్తాడు, సాష్టాంగ పడతాడు. అయితే అక్కడ ఏమనుంది? నేను నా పాపము నా జనముల యొక్క పాపమును ఒప్పుకొనిచుండగా, నేను ఇలాగ మాట్లాడుచు ప్రార్థన చేయుచుండగా, నేను మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలు అన్న మనుషుడు సాయంత్రం బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లా నేను, దానియేలు, నీకు గ్రహించే శక్తిని ఇవ్వటానికి, హృదయానికి ఏం కావాలి?
దానియేలు
గ్రహించే శక్తిని ఇవ్వటానికి దేవదూత వచ్చిందంట. మనకు కొన్నిసార్లు గ్రహింపు ఉండదు. మనకేముండదు? మన ప్రార్థన చేస్తాం, అసలు గాల్లో వెళ్ళిందో తెలీదు, జవాబు వచ్చిందో తెలీదు, అసలు రేకులు దాటిందో తెలీదు, దేవుని సన్నిధికి వెళ్ళిందో తెలీదు, దేవుడు మనకు జవాబు ఇచ్చాడో తెలీదు. దానికి గురించిన ఏమంటారు గ్రహింపు అనేది మనకు ఉండదు. అప్పుడు ఏమన్నాడు దానియేలు? నేను గ్రహింపు శక్తిని నేను నీకు ఇవ్వటానికి వచ్చాను. నువ్వు దే దాన్ని నువ్వు గ్రహించాలి, ఏం జరుగుతుందో నువ్వు గ్రహించాలి అని చెప్తున్నాడు. ఆ తర్వాత చదవండి. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపన చేయనారంభించినప్పుడు, నీవు ప్రార్థన చేయటం మొదలుపెట్టినప్పుడు ఈ సంగతి చెప్పు అని చెప్పి ఆజ్ఞ దేవుడి దగ్గర నుంచి బయలుదేరిందంట. ఎప్పుడైతే దానియేలు తన పాపం ఒప్పుకోవటం, తొమ్మిదో కీర్తన చదివితే చాలా ఉంది. అయ్యా మా మొహానికి సిగ్గే దగ్గర ఉంది, మేము అవమానానికి తగిన వాళ్ళం, మేము అందుకోసమే పుట్టాము, మేము దుర్మార్గులం, ఎట్లా ఉన్నాం, అయ్యా మేము మీ ఆజ్ఞలు లోబడలేదు, మేము తిరుగుబాటు చేసాము, సకల ప్రాంతాల్లో మీరు మమ్మల్ని తోలివేశారు, అన్నీ చెబుతాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయటం మొదలుపెట్టావో ఇమ్మీడియట్గా దావీదు దగ్గర దానియేలు దగ్గరికి వెళ్ళి నువ్వు జవాబు ఇవ్వు, అతనికి జవాబు ఇవ్వు అని ఆజ్ఞ బయలుదేరిందంట. దేవుని దగ్గర నుంచి ఒక ఆజ్ఞ వచ్చేసింది. ఏమని? ఇమ్మీడియట్గా దానియేలు అనే ఒక వ్యక్తి విరిగి నలిగిన హృదయం కలిగి తన పాపాన్ని ఒప్పుకుంటా, తన జనాల పాపాన్ని ఒప్పుకుంటా ప్రార్థన చేస్తున్నాడు. అతను గ్రహించాలి. ఏమని గ్రహించాలి? అరే నేను ఇరవై ఒక్క రోజు నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఇంతవరకు నాకు జవాబు లేదు. రెండు సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నాకు జవాబు లేదు. పది సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నాకు జవాబు లేదు. నా జీవితంలో విడుదల లేదు, నా జీవితంలో ఒక్క విషయంలో కూడా నాకు సమాధానం రావట్లేదు. అయితే ఒక్క విషయం, నీ హృదయం ఒకసారి విరిగి నలిగిందో లేదో నువ్వు చూసుకోవాలి. ఒక్కసారి హృదయం విరిగి నలిగి ఉంటే దేవుడు అలక్ష్యం చేయడు. ఇమ్మీడియట్గా ఆర్డర్ పాస్ చేస్తాడు. ఇమ్మీడియట్గా వెళ్ళి ఒక ఏంజల్కి చెప్తాడు, పోయి అతనికి ఆన్సర్ ఇచ్చిరాపో. నువ్వు ఎప్పుడైతే ప్రారంభించావో అదే రోజు ఏం చెప్పాడంట, అతనికి ఈ విషయం చెప్పు అని చెప్పి ఆజ్ఞ బయలుదేరెను. ఓకేనా? కావున ఈ సంగతి తెలుసుకొని నువ్వు కలిగిన దర్శన భాగమును గ్రహించుము. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే దేవుడు మన ప్రార్థనకి జవాబు ఇస్తాడు, కానీ జవాబు ఇవ్వటానికి ముందు మన హృదయం విరిగి నలిగి ఉండాలి. విరిగి నలిగి ఉండాలి. మన హృదయం విరగాలి, నలగాలి. విరిగి నలిగిన హృదయం అలక్ష్యం చేయవు. దావీదు భక్తుడు యాభై ఒకటో కీర్తనలో మొత్తం అదే అంటాడు. అయ్యా ఏమంటున్నాడు? నా తల్లి గర్భంలోనే నేను పాపంలో జన్మించానయ్యా, నేను నేను నూతనమైన హృదయాన్ని పుట్టించాయా, స్థిరమైన మనసు పుట్టించాయా, అప్పుడు పాపులకు నేను నీ వాక్యం చెబుతానయ్యా. అన్ని మాటలు చెబుతాడు. ఎందుకని? తన పాపాన్ని తను ఒప్పుకుంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు మనకి జవాబు ఇవ్వాలి. దేవుడు మనం పిలిచిన వెంటనే వినాలి అంటే ఫస్ట్ దేవుడు ఏం చూస్తాడంటే విరిగి నలిగిన హృదయం ఉందా, గర్వము అనే హృదయం ఉందా అనేది దేవుడు చూస్తాడు. గర్విష్ఠులను దేవుడు అనగదొక్కుతాడు. గర్విష్ఠులకి ఆయన విరోధిగా ఉంటాడు. ఓకేనా? అహంకారులను అనగదొక్కుతాడు, దీనులకు కృపనిస్తాడు. నువ్వు ఎప్పుడైతే తగ్గింపు కలిగి దేవుని సన్నిధిలో ఉంటావో, ఎప్పుడైతే దేవా నిష్ప్రయోజకులమైన దాసులు అని మేము చెప్తావో, అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు నిన్ను వెంటనే నువ్వు అడిగిన ప్రతిదానికి ఆన్సరు, నువ్వు పెట్టిన ప్రతి పిటిషన్ మీద సంతకం పెట్టి పంపిస్తాడు. నువ్వు ఒక విషయం అడిగి, అయ్యా నేను ఇలాంటి పాపినయ్యా, ఇలాంటి దుర్మార్గున్నయ్యా, నీ నామం ఎత్తడానికి అర్హత లేని వాడినయ్యా, అయోగ్యున్నయ్యా, మేము కేవలం నిష్ప్రయోజకులమయ్యా, మా ముఖానికి సిగ్గే తగ్గుందయ్యా, మేము నీ పేరు ఎత్తడానికి కూడా మాకు అర్హత లేదయ్యా, నా దేవా మమ్మల్ని కనికరించు, మా నీతిని బట్టి బాక. దానియేలు ఒక మాట అంటాడు, నీ నీతిని బట్టి మమ్మల్ని కనికరించు అంటాడు. చాలామంది మనం చేసిన క్రియలను బట్టి, నేను పేదలకు అన్నం పెట్టాను, నేను పలానా వాళ్ళకి సహాయం చేశాను, నేను ఇది చేశాను కాబట్టి దేవుడు నాకు ఏదో ఒకటి చేయాలి. కాదు కాదు, మన నీతి మురికి గొడ్ల వంటిది. మన నీతిని బట్టి కాదు, దేవుని నీతిని బట్టి. మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటిలో ఏమని ఉంటుంది? ఆయన మనకు గాను నీతియు విమోచన పరిశుద్ధత ఆయన అని రాస్తుండే. దేవుడు మనకు నీతి, మన నీతి ఏమంటున్నాడు? మురికి గుడ్డల వంటిది. మనం ఏదో చేశాం కాబట్టి దేవుడు మనకు చేయాలంటే అట్లాంటి వాటిలో చేయడు. దేవుడు మన వైపు చూడాలి అంటే విరిగి నలిగిన హృదయం ఉంటే దేవుడు చూస్తాడు. ఇక్కడ చూడండి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పద్దెనిమిదో వచనం, విరిగిన హృదయం కలిగిన వారికి యెహోవా ఏంటంట? ఆసనుడు అంటే ఏంటి అర్థం? దగ్గరగా ఉంటాడు. నీ హృదయం విరిగి ఉందనుకో, పక్కనే ఉంటాడు యేసయ్య. ఉంటాడు యేసయ్య, నీ ప్రార్థన వింటాడు. నువ్వు కన్నీరు గారుస్తుంటే నీ ప్రార్థన వింటాడు. నువ్వు హృదయం నలిగిపోయి ఉంటే నీ ప్రార్థన వింటాడు. నీ హృదయంలో నీకు బాధ వేదన ఉంటే దేవుడు వింటాడు. కానీ అసూయ, ద్వేషం, పగ, కక్ష, క్షమించలేని తత్వానికి కాదు దేవుడి దగ్గర ఉండేది. నీ హృదయం విరిగి నలిగి ఉండటం అంటే నీ పాపాలు ఒప్పుకోవటం. కొంతమంది పక్కన వాళ్ళ పాపాలు ఒప్పుకుంటారు. పక్కన వాళ్ళ పాపాలంటే ఏంది? దానియేలు ఒప్పుకున్నట్టు పాపాలు కాదు అవి. అవేందంట, అతను నన్ను ఇలా అన్నాడు, ఇతను నన్ను ఇలా అన్నాడు, అతనికి ఏదో ఒకటి చేసేయి, అతను ఏదో ఒకటి తొందరగా పంపించి ఏర్పాటు చేయి. అట్లాంటి ప్రార్థనలు దేవుడు వినడు. ఎందుకని? విరిగి నలిగిన హృదయం కలిగిన వారికి యెహోవా ఆసనుడు. తర్వాత దావీదు జీవితంలో ఏం జరిగిందంట? అతని రాజ్యంలో నుంచి అతని కుమారుడు అతనికి వ్యతిరేకంగా లేచాడు. ఒకప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, కానీ అతని పరిస్థితి ఏంది? పతనం అయిపోయింది. ఎప్పుడైతే పతనం అయిపోయిందో అప్పుడు ఏం జరిగిందంట? షిమి అతను ఏమంటాడు తెలుసా? చీపో చీపో నరహంతు కూడా, నువ్వు ఎట్లాంటి వాడివి కాబట్టి నీ జీవితం ఇలా జరిగింది అన్నప్పుడు పక్కనున్న సైన్యాధిపతి ఒక్క దెబ్బతో చంపేస్తాను నేను అతన్ని. దావీదుకు తెలీదా చంపటం? సింహాన్ని చంపినోడికి తెలీదా? ఎలుగుబంటిని చంపినోడికి తెలీదా? గొల్యాతుని చంపినోడికి తెలీదా చంపటం? ఏమంటున్నాడు? ఈ మాటను బట్టైనా దేవుడు జాలి చేసుకుంటాడేమో, వదిలేసేయండి. ఈ మాటను బట్టైనా నా స్థితి మారుస్తాడేమో, వదిలేయండి. మనం ఏం చేయాలంట? మన హృదయాన్ని ఇంకా నలగొట్టుకోవాలి. దావీదు తన హృదయాన్ని ఇంకా నలగొట్టుకున్నాడు. ఈ మాటలు, ఈ అవమానాన్ని బట్టైనా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటాడేమో, ఈ పరిస్థితిని బట్టైనా దేవుడు నన్ను కనికరిస్తాడేమో, ఇంత అవమానం చూసినప్పుడైనా దేవుడు నా మీద జాలి పడతాడేమో, అప్పుడైనా ఆయన మనసు కరిగిద్దేమో అని చెప్పి అనుకున్నప్పుడు దేవుడు ఆ దావీదుకి మరలా తన పూర్వస్థితి ఇచ్చాడు. మన హృదయం ఎప్పుడైతే తిరిగి ఏందంట విరిగి నలిగిన హృదయం స్థితికి వచ్చిద్దో మన జీవితాన్ని మరలా తిరిగి కట్టడం ప్రారంభిస్తాడు. అవునా కదా? దానియేలు గ్రంథంలో కూడా ఒక రాజు ఉంటాడు. ఆ రాజు గర్వంగా ఉండి, నేనే కదా ఈ మందిరం కట్టాను, నేనే కదా ఇదంతా చేశాను అని చెప్పి అతని మనసులో అనుకోగానే అతన్ని జనులు తోలివేసి ఏం చేశారంట? అతన్ని గడ్డి మేశాడంట. ఎందుకని? రాజులను నిలబెట్టేవాడు దేవుడే అని అతని మనసులో గ్రహించినప్పుడు మరలా తిరిగి అతని రాజ్యం వచ్చిందంట. మనమే చేశాము కదా అని మన హృదయం మనల్ని గర్వంలోకి తీసుకెళ్ళిపోయి మనల్ని పతనం చేసిద్ది. ఏమన్నాడు? హృదయం ఘోరమైన వ్యాధి కలిగినది, అది మోసకరమైంది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు? మన హృదయంలో తెలియకుండా గర్వం, మన హృదయంలో తెలియకుండా ఆత్మీయ గర్వం, ఏమన్నారు? ధన గర్వం, అందంలో విషయంలో గర్వం, బలం విషయంలో గర్వం, లేకపోతే ఇంకొక విషయంలో మనకేదో ఒక విషయంలో గర్వం ఉండింది. కానీ దేవుడు దాన్ని మెచ్చడు. ఏమన్నాడు? విరిగి నలిగిన హృదయం యెహోవాకి ఇష్టమైన బలి.
దేవునికి ఇష్టంగా ఉండేది ఏందంట? బలిని అర్పణ నీవు కోరవు, కోరితే నేను అర్పించేవాడిని. కానీ నీకేం కావాలంట? విరిగి నలిగిన హృదయం కావాలి. దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయడు. మన హృదయాలు విరిగి నలిగి ఉండాలి. ఏమన్నాడు యేసు ప్రభువారు కూడా ఏందంట? తండ్రితో కూడా విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచక తనను తాను దాసునిగా రిక్తునిగా ఏం చేశాడంట? మనుషుని పోలికగా పుట్టి దాసునిగా ఏం చేశాడంట? మరణమౌనంతగా తను తాను తగ్గించుకున్నాడు. కాబట్టి అన్ని నామాల కంటే పైనామంగా దేవుడు అతన్ని హెచ్చించాడు. యేసు ప్రభువారు మనకి మాదిరి చూపించెళ్ళాడు. తనకి దేవుని కుమారుడై ఉండి ఏమన్నాడు? విడిచిపెట్టకూడని భాగ్యం. ఒక దేవుని కుమారుడు ఎంత స్థాయిలో ఉండాలి? మన మనుషులతో తిరగొచ్చా? మన మనుషులతో అన్నం తినొచ్చా? మనుషుల చేత తిట్లు తినొచ్చా? మనుషుల చేత దెబ్బలు తినొచ్చా? మనుషుల చేత బూతులు తిట్టించుకోవచ్చా? మనుషుల చేత సిలువెక్కొచ్చా? కానీ ఆయన విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచక తన తను రిక్తునిగా చేసుకొని దాసుని స్వరూపమందు ఏమంటున్నాడు? పుట్టి మరణమౌనంతగా తను తాను తగ్గించుకున్నాడు కనుక అన్ని నామముల కంటే పైనామము వారు హెచ్చించాడంట. మన జీవితంలో దేవుడు మన ప్రార్థన వినాలి అంటే మనకేం కావాలంట? తగ్గింపు, విరిగి నలిగిన హృదయం కావాలి. విరిగి నలిగిన హృదయం యెహోవాకి ఇష్టమైన బలి. మనం చాలాసేపు ప్రార్థన చేస్తూ ఉంటాం, చాలాసేపు వాక్యం చదువుతూ ఉంటాం. దేవా నాతోటి మాట్లాడు, నాతోటి మాట్లాడు ప్రభా, నాకు జవాబు ఇవ్వు, నాకు కూడా వెంటనే జవాబు రావాలి. ప్రార్థన చేసిన వెంటనే జవాబు రావాలి, ప్రార్థన చేసిన వెంటనే అద్భుతం జరగాలి, ప్రార్థన చేసిన వెంటనే ఆశ్చర్యకార్యాలు జరగాలి. ఎందుకు జరగట్లేదు? జరగాలంటే దానికి ముందు నీ హృదయం దేవుని హృదయంతో కలిసి ఉండాలి. యేసు ప్రభు హృదయమై ఉండాలి, క్రీస్తు మనసు కలిగి ఉండాలి. మనం ఏమన్నాడు? యేసు ప్రభుది ఏంటంటే విరిగి నలిగిన హృదయం. చాలాసార్లు యేసు ప్రభు ఏం చేశాడంట, ఎక్కడా నువ్వు పడుకున్నావు చూపించు అని అడిగినప్పుడు నక్కలకు బొరియలు ఉన్నాయి, కానీ మనిషి కుమారుడు తల వాల్చుకోవడానికి స్థలం లేదంట. ఏందంట, ఎంత తగ్గింపులోకి వచ్చాడు. సరే నేను మనిషిగా వస్తాను కానీ నాకు సపరేట్గా ఒక ప్యాలెస్ లాంటిది ఉంచు తండ్రి అని అడగొచ్చు కదా. కానీ ఆయన ఏం చేశాడంట, అట్లాంటి పరిస్థితిలో కూడా ఉన్నాడు. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే మన హృదయం మనల్ని మోసం చేయనీయకూడదు. మన హృదయం చాలాసార్లు తెలియకుండా గర్వంలో తీసుకెళ్ళిపోయింది. మన హృదయం తెలియకుండా నీకేం బాగానే ఉండాలని చెప్పింది. నీ హృదయంలో నువ్వు గొప్పడు అవబోతున్నావు అని చెప్తుంది. నీ హృదయంలో నువ్వు ఈ కంటే గొప్ప లేడని చెబుతూ ఉంటుంది. కాదు కాదు, సాతాను నీ హృదయాన్ని మోసం చేయాలని చూస్తాడు. నువ్వు చూడాలి ఏమని, కాదు కాదు నేను కాదు, ఎవరు ఎవరు మహింపరచబడాలంట? ప్రభువే. ఏమన్నాడు? ఆయనకే మహిమ చెందాలి. మనం పొంది ఉన్న ప్రతిదీ కూడా దేవుని వల్ల పొందింది. అయోగ్యులు పాత్రులుగా ఉన్న వాళ్ళకి దేవుడు ఇచ్చాడు. ఏమన్నాడు? ఆయన పిలిచిన పిలుపుని చూడండి, ఏర్పాటును చూడండి. మొదటి కొరింథీయులు రాసింది ఏమన్నాడు? జ్ఞానులను కానీ గొప్పవారిని కానీ పిలవలేదు. దేవుడు ఎవరిని పిలిచాడంట? ఏ శరీరి తన ఎదుట అతిశయించుకున్నట్లు. ఏమన్నాడు? తృణీకరించబడిన వారు, నీచులు, అజ్ఞానులు, అట్లాంటి వాళ్ళని దేవుడు ఎన్నుకున్నాడు. ఏమన్నాడు? ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే మన జీవితంలో దేవుడు మనం అతిశయపడకుండా ఉండాలనే పిలిచాడు, మనం గర్వపడకుండా ఉండాలనే పిలిచాడు. ఎప్పుడైతే మనం అట్లాంటి స్వభావం కలిగి ఉంటామో, నువ్వు ప్రార్థన చేసి, దేవా ఈ విషయంలో నాకు విడుదల కావాలి, నువ్వు నాతోటి మాట్లాడవా ప్రభా అని ఎప్పుడైతే నీ పాపం విషయంలో నువ్వు పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఎప్పుడైతే నీ పాపం విషయంలో నీ హృదయాన్ని విరిగి నలగొట్టుకుంటావో, నీ దేహాన్ని నలగొట్టుకుంటావో, దేవుడు ఏం చేస్తాడు? నీకు వెంటనే జవాబు ఇవ్వటం జరిగిద్ది. చాలాసార్లు మన జీవితంలో వెంటనే నువ్వు ఊహించని గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. విరిగి నలిగిన హృదయం. శతాధిపతి వచ్చి అన్నాడు, అయ్యా నా దాసుడు బాగలేదయ్యా, వచ్చి కొంచెం ప్రార్థన చేయండి, నేను వచ్చి మీ ఇంటికి వచ్చి స్వస్థత చేస్తాలే అంటే అన్నాడు, అయ్యా నేను అధికారం లోబడిన వాడిను, నా కింద దాసులు ఉన్నారు, నేను ఒకడు పొమ్మంటే పోతాడు, ఒకడు రమ్మంటే వస్తాడు, నువ్వు మాట మాత్రం సెలవు ఇవ్వయ్యా, నువ్వు నా ఇంటికి రావటానికి యోగ్యుని కాదు, అంత అర్హత లేదయ్యా, నువ్వు నా ఇంటికి వచ్చి అడుగు పెట్టి అంత గొప్పవాడు కాదయ్యా అంటే ఇజ్రాయెల్లో ఇంత గొప్ప విశ్వాసం నేను చూడలేదన్నాడు. తగ్గింపు ఉన్న దగ్గర విశ్వాసం ఉండిద్ది, విరిగి నలిగిన హృదయం ఉన్న దగ్గర ఆత్మ ఉండిద్ది, ఎక్కడైతే దీనత్వం ఉండిద్దో అక్కడ ఆశీర్వాదం ఉండిద్ది. తను తను తగ్గించుకొని వాడు హెచ్చించబడతాడని వాక్యం సెలవిస్తుంది. ఏమన్నాడు? అంత విశ్వాసం చూడలేదంట ఇజ్రాయెల్లో, ఇంత విశ్వాసం నేను చూడలేదని చెప్పాడు. అతను నువ్వు ఇంటికి వెళ్ళాక నువ్వు కోరినట్టే జరిగింది, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నప్పుడు ఇంటికి వెళ్ళగానే అతని దాసుడు స్వస్థపడి ఉన్నాడంట. ఎందుకని మన జీవితాల్లో మనమైతే ఏం చేస్తాం? నువ్వు నాకు ఎందుకు జవాబు ఇవ్వలేదు తండ్రి, అసలు నువ్వు ఉన్నావా లేవా, అసలు నువ్వేనా, నేను ప్రార్థన చేస్తున్నాను, చర్చికి వస్తున్నాను, ఏంది అసలు నేను, అసలు నువ్వు ప్రార్థనకి ఉంటావా, ఇప్పుడు నేనేమన్నా వేరే చర్చికి వెళ్ళాలా, అసలు వేరే గుడికి వెళ్ళాలా, వేరే మందిరానికి వెళ్ళాలా, ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను, పూజలకి వెళ్ళమంటావా, ఇంకేమైనా చేయమంటావా? దేవుణ్ణి బెదిరించే హృదయం మన దగ్గర ఉండకూడదు. విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి. దేవుని దగ్గరికి వెళ్ళి అయ్యా ఏమంటున్నాడు? నన్ను కనికరించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని చెప్పాలి మనం. దేవుని దగ్గరికి వెళ్ళి ఏమంటున్నాడు? ఇద్దరు, ఒక పరిసయ్యుడు ఒక సుంకరు ఉన్నారంట. ఇద్దరు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. ఏమంటాడు? ఒక సుంకరు వచ్చి ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికి ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొంచు, అయ్యా పాపినైనా నన్ను కరుణించు అనగానే అతన్ని నీతిమంతుడిగా చేశాడు. విరిగి నలిగిన హృదయం నీ లోపలుంటే దేవుడు నీ జీవితంలో ఏం చేస్తాడు? అతడు నీతిమంతుడిగా వెళ్ళిపోయాడంట. వెంటనే జవాబిస్తాడు. వెంటనే నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు. దానికి ముందు మన పాపాలు మనం దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మన పాపాలు యేసు ప్రభు వారి దగ్గర ఒప్పుకోవాలి. మొదటి యోహాను ఒకటో అధ్యాయంలో రాసి ఉంటుంది, మన పాపములు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మన పాపాలు మనం యేసు దగ్గర ఒప్పుకోవాలి. దానియేలు అంటున్నాడు, అయ్యా నా పాపాలు మేము ఒప్పుకుంటున్నాం, మేము సిగ్గు పట్టడానికి అర్హులం, మనం సిగ్గుపట్టడానికి అర్హులం, ఇంకొకరు మనల్ని అడగటానికి, ఇంకొక మాట అనటానికి మనం అర్హులం, మన జీవితం అలాంటిదే. కానీ నువ్వేమన్నా నా మీద జాలి చేసుకొని నా జీవితం ఏమన్నా మార్చే పని అయితే మార్చాయా?
మనమేమనుకుంటాం, వాడు నన్ను అనే మాత్ర పోడయ్యాడా, వీడు నన్ను అనే మాత్ర పోడయ్యాడా అని అనుకుంటాం. కాదు కాదు, దీనికి మేము తగునయ్యా, మా జీవితంలో ఇది తగును. ఏమంటారు, నువ్వేమన్నా జాలి చేసుకో. షిమీ తిట్టినప్పుడు దావీదు అన్నమాట, దీన్ని బట్టి అయినా దేవుడు జాలి చేసుకుంటాడేమో అని చెప్పి షిమీని వదిలేశాడు. ఓకేనా, మన జీవితంలో అయితే ఏం చేస్తాం, ఇప్పుడు కాదు ఇంకొకసారి అవకాశం వచ్చింది అప్పుడు చూపిస్తాను నేను. అట్లాంటి హృదయాన్ని దేవుడు మెచ్చడు. ఏమంటున్నాడు ఏమంటున్నాడు దయ చూపించటం అనేకులకు ప్రియంగా చేసిద్దంట. నువ్వు ఎప్పుడైతే దయగలిగిన మనసు ఉండిద్దో, అనేకులు ప్రేమించడం క్షమించడం ఉండిద్దో, అప్పుడు ఏంటంటే అనేకులకు ఇష్టడుగా మారిపోతావు నువ్వు. కాబట్టి మన హృదయాల్లో క్రీస్తు ప్రేమ ఉండాలి, మన హృదయాల్లో వెలిగి నలిగిన హృదయం ఉండాలి. అప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఏమన్నట, నువ్వు దేవుడు ప్రార్థన చేసినప్పుడు విరిగి నలిగిన హృదయం ఉన్ని దేవుడు అలక్ష్యం చేయడు. దేవుడు ఏమంటున్నాడు, వారికి వెంటనే జవాబిస్తాడు. దానియేలు జీవితంలో ప్రార్థన చేసిన వెంటనే, నువ్వు ప్రార్థన ప్రారంభించినప్పుడే వచ్చాను దానియేలు. ఏందంట, నువ్వు ప్రార్థన చేసినప్పుడే దేవుడు ఒక ఆర్డర్ పాస్ చేసి ఇమ్మీడియట్గా వెళ్ళి దానియేలు చెప్పని చెప్పాడు. నేను వచ్చాను అని చెబుతున్నాడు. నువ్వు గ్రహించు, నీ ప్రార్థన వింటున్నాడని దేవుడు గ్రహించు, నీ ప్రార్థనకు జవాబిస్తాడు. కానీ నువ్వు గ్రహించే మనసు నీ దగ్గర ఉండాలి. దానికి ఏదో ఒక ఉద్దేశం ఉండిద్ది. దేవుడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు, గ్రహించే మనసు నాకు దయచేయమని అడగాలి. రెండోది ఏంది, దేవుని చిత్తము మనం విరిగి నలిగి ఉంటే వెంటనే జవాబును ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో ఇస్తాడు. కాబట్టి మనం ఈరోజు విడుదల కోసం అందరం ప్రార్థన చేసుకుంటున్నాం. విరిగి నలిగిన హృదయం కలిగి ప్రతి ఒక్కళ్ళు ప్రార్థన చేసుకోవాలి.